Hello Mana Bhimavaram, Mana Bhimavaram ఛానల్కి స్వాగతం. మన భీమవరం లూథరన్ స్కూల్ లూథరన్ గ్రౌండ్ లో ఎగ్జిబిషన్ పెట్టారండి. అది చాలా బాగుంది. ఇతర ఎంట్రన్స్ లోనే చాలా బాగుంది. మంచి లుక్ వచ్చింది బ్యానర్స్ తో వాటితోటి. చాలా పెద్ద ఎగ్జిబిషన్ అండి ఇది, చూడవలసింది. చాలా చాలా బాగుందండి, చాలా పెద్దది. ఒకసారి చూసి మీరే అంటారు చాలా పెద్దదని. మనిషికి వచ్చి టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. హండ్రెడ్ రూపీస్ ఇచ్చి మనం వెళ్ళొచ్చు. ఇదిగోండి హండ్రెడ్ రూపీస్. లోపల అయితే చాలా బాగుందండి. ఏదో ఆ సముద్రంలోకి వెళ్తున్నట్టుగా ఉందండి. సముద్రంలో చేపలు ఉంటాయి చూడు, ఆ టైప్ లోని చేపలు అంటారా. ఈ అటు ఇటు బ్యానర్స్ ఇవి. లోపల అయితే చాలా బాగుందండి. చేపలు పెట్టారు, సూపర్ గా ఉంది అసలు. వాటర్ ఫాల్ అసలు ఓ రకంగా ఉంది. మీకు లోపల చూస్తే మీకే మతిపోతది, అంత బాగుంది. ఎదురు ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది లుక్ అయితేని. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత జనం అయితే అసలు ఫుల్ గా ఉన్నారండి ఇక్కడ. ఎవరు చూడండి ఎంతమంది వచ్చారు అని. ఇదిగోండి చేపలు ఇవి. ఎదరైతే చిన్నగా పెట్టారు ఇవి, చిన్న చేపలు ఇవి అన్ని. లోపల ఇంకా చాలా బాగున్నాయి. గోల్డ్ ఫిష్ అని చాలా ఉన్నాయి ఇక్కడ. మంచి మంచి రకాలు అసలు చాలా బాగున్నాయండి. ఇది చూస్తున్నారు ఇదిగోండి. ఎవరు పడితే వచ్చి సెల్ఫీలు తీసుకుంటాం. ఇక్కడైతే ప్లేస్ ఎక్కువ ఉంది, మన ఫోటోలు దిగడానికి అయ్యి చాలా బాగుంటది. ఇక చూడండి ఫోటోలు ఎలా దిగుతున్నారు, అసలు సూపర్ దిగుతున్నారు ఫొటోస్ ఎవరు పడితే వాళ్ళు. ఈ చేపలు చూడండి, మన బెత్తుల్లో ఉన్నాయి. బెత్తులు కాదండి ఇవి, ఒక డిఫరెంట్ గా ఉన్నాయి. బాగున్నాయి చేపలు. ఈ చేపలు అయితే ఇంకా వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయండి చేపలు. ఇంకెక్కడా చూడలేనంత మోడల్స్ ఉన్నాయి ఇక్కడ చేపలు. చూ చూద్దాం ఇది లోపల. ఇంకా లోపలికి వెళ్దాం నడండి, ఇంకా చాలా ఉన్నాయి చేపలు. మీకు లోపల అయితే ఇంకా ఎంట్రన్స్ రకంగా ఉంటది. మన ఏదో కింద సముద్రంలోకి వెళ్తున్నట్టు ఉంటది. ఇక చూసారా, ఇదిగో పైనుంచి మొత్తం చుట్టూ చేపలు. మన కింద నుంచి వెళ్తున్నాం, మన దానికి చేపల పైన అటు ఇటు వెళ్తాం, అవి చూస్తున్నాము. చాలా బాగున్నాయి. ఇదిగో చేప ఎంత ఉందో చూడండి. ఒకటి రెండు కేజీలు మూడు కేజీలు అలా ఉన్నాయండి. అంత పెద్ద చేపలు కూడా ఉన్నాయి ఇందులోని. ఇవి గోల్డ్ ఫిష్లు చిన్నవి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి చేపలు కూడా. చాలా బాగున్నాయి. ఇగో అన్ని దుక్కు చేరుకుని చూడండి, సూపర్ గా ఉన్నాయి. చాలా బాగున్నాయి. నాకైతే నచ్చింది. పిల్లల సరదాగా వచ్చి చూడాల్సిన ఏరియా అండి ఇది. చాలా బాగుంది. ఇగో గోల్డ్ ఫిష్లు ఇగో చూసారా, పెద్ద పెద్దగా ఉన్నాయి గోల్డ్ ఫిష్లు. మనం చిన్న చిన్న చూసాం, చాలా పెద్ద అండి గోల్డ్ ఫిష్లు. మినిమం ఒక అంటే ఒక అర కేజీ అలా ఉంటాయి చేపలు గోల్డ్ ఫిష్లు అయితే. ఇగో చూడండి చాలా బాగున్నాయి చేపలు. ఈ సైన గొరకల్లా ఉన్నాయి కానీ కాదండి, అయ్యో జాతి. సూపర్ గా ఉన్నాయి చేపలు అయితేనే. లోపలికి వెళ్తుంటే ఏదో సముద్రంలోకి వెళ్ళినట్టే ఉంది. ఎదురు ఎంట్రన్స్ నుంచి కొద్దిగా లోపలికి వెళ్ళిన తర్వాత ఇది ఉంది. ఇది ఇంకో చేపలు చూసారా, ఇవన్నీ సముద్రంలో చేపలు అంటుంది ఇవన్నీ. చాలా పెద్దగా ఉన్నాయి సైజు సైజులు కూడా. నేను ఎలా అరేంజ్ చేయడం చెప్పుకోవాలి, అలా చాలా బాగా అరేంజ్ చేశారు. మనం భీమవరంలో ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను ఇది ఇంత అలా చేయడం. మనకి ఎప్పుడు చేసినా అంత అలా ఉండదు కాదు. ఏదో నార్మల్ గా ఎదర ఎంట్రన్స్ బ్యానర్లు పెట్టేసి మన ఏ సెల్ఫీలు దిగేలా ఉన్నాయి ఆ టైప్ లో ఉండి చాలా బాగున్నాయండి చేపలు అయితేనే. ఈ సూపర్ ఉన్నాయి ఇక్కడ. ఇక చూడండి చేపలు చిన్న చిన్న ఈ కత్తిరి చేపలు ఇవి చిన్నగా ఉన్నాయి, తోకలు బారుగా ఉన్నాయి కదా, కత్తిరిలా ఉన్నట్టున్నాయి. ఇక చేపలు చూడండి సైడ్కి వెళ్ళిపోయి వండుకొని ఇప్పుడు ఎంత ఏమో చాలా బాగా ఉందండి ఇది. ఇలాగా మనం ఏదో సముద్రంలోకి వెళ్తున్నట్లుంది. లైటింగ్ అయితే కనుక సూపర్ గా ఉంది, చాలా బాగుంది. మీ లైటింగ్ ఎఫెక్ట్ మీకు టాప్ అసలు. ఇంకేంటంటే కలర్స్ కలర్స్ లైటింగ్స్ అయి పెట్టారు, చాలా బాగుంది. ఇదైతే కనుక షాపులు అయ్యని మనకి ఏమైనా కొనుక్కోటానికి కానీ బెలూన్స్ కానీ ఇంకా ఏమైనా షాపులు అవన్నీ. ఈ పక్కన అయితే కనుక మీకు చూడవలసిన ఇదిగోండి షాపులు. అంటే చెవికి రింగులు అని ఇవన్నీ ప్రోడక్ట్ లేడీస్ సంబంధించింది ఎక్కువ ఇదంతా మొత్తం షాపులు అవన్నీ చాలా బాగున్నాయండి. జనం అయితే ఖాళీ లేరండి. నేను పెట్టి చా ఇంచుమించు ఇరవై రోజులు అయినట్టుంది పెట్టి. నేను లేట్గా వెళ్ళాను, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోండి అన్ని చూసారు కదా ప్రోడక్ట్ మనకి ఏదైనా ఉంటాయి. కానీ కాస్ట్ అయితే అడగలేదు నేను, ఎలా ఉంటాయి అన్నది మీరే ఒకసారి చూడండి. కాస్ట్ మనకి ఐడియా లేదు, అడగలేదు అసలు, కాస్ట్ అయితే అడగలేదు, తీసుకుంటూ వెళ్ళిపోయాను నేను అంతే. చాలా బాగుందండి. ఇంకా ఎదరికి వెళ్ళిన తర్వాత జెయింట్ వీల్ అని అన్నీ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇందులోని చాలా రకరకాలుగా పెట్టారు. ఎగ్జిబిషన్ అయితే చాలా పెద్దదండి ఇది, చాలా బాగుందండి. అది మన అడ్రస్ ఎక్కడ అనుకున్నారా, మన భీమవరంలో మున్సిపల్ ఆఫీస్ నుంచి నూతన హై స్కూల్ గ్రౌండ్ అంటారు కదా, నూతన గ్రౌండ్, ఆ గ్రౌండ్ లో పెట్టారండి ఇది. చాలా బాగుందండి. చూడండి ఇదిగోండి ఈ షాపులు అయితే మటు చిన్న చిన్నవి కాదు, ఇవి చాలా పెద్ద షాపులు ఇవి. ఈ వారం వారికి ఏకంగా టెంట్లు వేసి మరి చేసుకునే షాపులు ఇవి చాలా బాగున్నాయి. ఈ చాకు చూడండి, ఇది చాలా సెంటర్ లో పెట్టారు కరెక్ట్గా, బాగుంది ఇది. షాపులన్నీ చాలా నీట్ గా డెకరేషన్ చేశారు. అలాగే పిల్లల గేమ్స్ గానీ ఇవన్నీ ఉన్నాయి. గేమ్స్ అంటే ఇప్పుడు బెలూన్స్ అయ్యి పేలగొడతాం, ఇదిగోండి చూడండి బెలూన్స్ పేలగొడతాం, ఇవి మనం బాల్స్ వేస్తే ఇస్తాం, అవి అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అయితే కనుక ఫుడ్ ఐటమ్ అనమాట, ఫాస్ట్ ఫుడ్ ఐటమ్ కూర్చుని తింటాం కానీ, ఇగో మిర్చి, ఇంకా చాలా బాగుందండి. అయితేని ఈ జైంట్ వీల్ చాలా పెద్దండి ఇది. జైంట్ వీల్ ఆ హైట్ ఎక్కువ ఉంది, చాలా పెద్దది పెట్టారు, సూపర్ గా ఉందండి అసలు. ఖాళీ లేదు అయితే అంత అలా ఉన్నారు జనం కూడా. జైంట్ వీల్ అంతా ఫుల్ గా ఎక్కేసారు. చిన్నపిల్లలు ఆడుకుంటానికి కూడా బాగుంది ఇది, సరదాగాన గంతులు వేసుకుంటా పరిగెడతా దిగుతున్నారు చూసారా, ఎక్కుతున్నారు. అది చాలా బాగుంది. జారుడు బాలాల
టేస్ట్ బాగుందా? సూపరా?
అలా రౌండ్ గా చక్రాల్లాగా రౌండ్ గా గిరగిర తిప్పేటప్పుడు చక్రాల్లో వస్తుంది అది. చక్రాల్లో వచ్చి అది తీసి అది లైన్ గా కింద కొడుతుంటే దిగుతుంది. దిగిన తర్వాత నీట్ గా రౌండ్ గా వచ్చి బాగా చాలా పెద్దగా అయింది చూడండి. చిన్న బంగాళదుంప ఎంత పెద్దగా వచ్చిందని తిరిగి చాలా అందంగా ఉంది, చూడడానికి లుక్ అనిపించింది. అది తీసి మసాలాల్లోనే అవి ముంచుతారు చూడండి, మసాలా తీసుకెళ్ళి ముంచి అటు ఇటును అలా తీసి ఒక పక్క పెట్టి మళ్ళీ మసాలాలు ముంచుతారు.
ఎంతమ్మా కాస్ట్ ఇది? అరవై అండి.
అదిగోండి మసాలాలు ముంచి కారం మసాలా ఇవన్నీ తీసి నూనెలో వేడి వేడి నూనెలో పెడుతుంటే
బాగుంది కదా.
మన తక్కువ ఇది. మన మన భీమవరం అని యూట్యూబ్ ఛానల్ పేరు మన భీమవరం అండి.
భలే ఉందండి. ఓ రకంగా బాగా ఎగుతుంది. బాగుంది, చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. అది సూపర్ గా ఉంది. అది మనకి ఎక్కడంటే ఓ యూట్యూబ్ ఛానల్ చూసాను, వైజాగ్ సైడ్ ఆ వైజాగ్ బీచ్ లో ఎక్కడో పక్కన చూసాను నేను. పక్కన పెడతారా బండి ఖాళీ ఉండదు అది. అందరూ చూసిన యూట్యూబ్ ఛానల్ లోని. ఇప్పుడు ప్రజెంట్ మనకి మన భీమవరం ఎగ్జిబిషన్ లోని అలా చేస్తున్నారు
తిను తిను తిను, అలా కాలిపోద్ది, తిని పర్లేదు తిని. ఆ, అవునండి.
చూసారా. అర్ధగంట భయంగా దారుణంగా తిరిగి ఇక్కడ ఎగ్జిబిషన్ లో భయపడేది ఇదేనండి. చాలా రకంగా ఉంది. పై కిందకి ఉయ్యాలలాగా అటు ఇటు ఊపడం, బాగా పై పెడతా. అందరూ ఒక పాప అయితే ఏడు చేసింది, ఏడిచినా సరే ఆపలేదు వాళ్ళు. ఓ రకంగా ఉంది, చాలా చాలా సూపర్ గా ఉంది అది. కాకపోతే ఎంత ధైర్యం ఉంటేనే ఎక్కండి ఇది, ఎలాంటివి అయితే ఎక్కొద్దు, చాలా ఇబ్బంది పడతారు మళ్ళీని. అప్పుడు ఆపేయండి ఆపేయండి అంటే అమ్మాయి కేకలాడితే ఆపారు అది, లేకపోతే ఆపకపోను అదిని. కానీ చాలా దారుణంగా ఉంది. అలాగే చిన్నపిల్లలకి ఇది చాలా బాగుందండి. ఇదిగో ఇదొకటి, అదొకటి చిన్నపిల్లలు గుర్రాలు బాగున్నాయండి, పైకి కింద పోవడం. అలాగే రకరకాల మోడల్స్ నాకైతే నచ్చింది. మీరు ఒకసారి వచ్చి మీరు చూసి ఎలా ఉందో చెప్పండి, కింద కామెంట్ చేయండి. ఎల్లుండి ఎవరైనా చూస్తే కనబడి కామెంట్ చేయండి ఎలా ఉందన్నది. మిగతా వాళ్ళు కూడా చూసి వెళ్ళడానికి బాగుంటది. చాలా ఎగ్జిబిషన్ చాలా పెద్దది ఇది అయితే వాటికి కొంచెం బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు కానీ వీడియో మా లైవ్ మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, స్కిప్ చేస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో చూడండి ఖచ్చితంగా. మన భీమవరంలో ఏం జరిగినా సరే మీకు పెడతాను. మన భీమవరం ఇన్ఫర్మేషన్ అంతా ఇందులో ఛానల్లో పెడతాం జరుగుతుంది.